అందరికీ నమస్కారం. ఇటీవల తిరుపతిలో జరిగిన దుస్సంఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నదనేది మనకు అర్థమవుతా ఉంది. సంఘటన జరిగిన 24 గంటల లోపే ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ప్రతిపక్ష నాయకుడు అందరూ వెళ్ళి అక్కడ జరిగిన సంఘటన మీద, ఆ సంఘటనలో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించడము, దెబ్బలు తగిలిన వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం లాంటి చర్యలు చేపట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాలూకా కొన్ని తప్పిదాలు కూడా ఉన్నాయని చెప్పచ్చు. గవర్నమెంట్ డైరెక్షన్లో కొంత లోపం ఉంది. ఎందుకంటే ఇంతకు పూర్వం ముక్కోటి ఏకాదశి అనేది ఒక్కరోజే చేసేవాళ్ళు. అలాంటిది వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని 10 రోజులు ఒక కార్యక్రమంలాగా పెట్టి ఒక ఉత్సవంలాగా 10 రోజులు దర్శనాలకి అవకాశం కల్పించారు వైసీపీ.
45 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. తెలుగుదేశం పార్టీని అధికారంలో 23 సంవత్సరాలు ఉన్నాను, సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ. ఇప్పుడు మళ్ళీ నేను సీఎంగా ఉన్నాను, లేకపోతే అపోజిషన్ లీడర్గానే ఉన్నాను. ఎప్పుడు కూడా ఇలాంటి సంప్రదాయం రాలేదు. నేను కూడా మిస్ అయ్యాను. గడిచిన 5 సంవత్సరాలుగా, 4-5 సంవత్సరాలుగా ఎప్పుడూ లేని సాంప్రదాయం ఇది. వైకుంఠ ఏకాదశి, ద్వాదశి 2 రోజులు పవిత్రమైన రోజులు. ఇది 10 రోజులు చేశారు. ఎందుకు చేశారు నాకు తెలియదు. ఆగమ శాస్త్రాలు దాన్ని అనుమతిస్తాయో కూడా తెలియదు. కొన్ని కొన్ని వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలసినప్పటి నుంచి ఏ సాంప్రదాయాలు అయితే పాటిస్తున్నామో ఆ సాంప్రదాయాలను ఉల్లంఘించడం కూడా కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఆ డెసిషన్ కూడా ఆగమ పండితులు డిసైడ్ చేస్తారు. నేను ఆగమ పండితుని కాదు, కానీ భక్తుడిగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి తప్ప అదే మనకు వాడు చేయాల్సిన అవసరం ఉంది.
దాన్ని ఆగమశాస్త్రంలో ఉందా లేదా అని తెలుసుకొని చేయాల్సిన బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఉంది, ఈఓకి ఉంది. దాంట్లో ఈఓ నిమ్మక నీరెత్తినట్టు ఉన్నాడని చెప్పాలి, బాధ్యతారహితంగా ఉన్నాడని చెప్పాలి. పాత ప్రభుత్వం పెట్టారు, అటు మార్చుకోవాల్సిన అవకాశం వెసులుబాటు ఉంది కదా. వాళ్ళు ఆ తప్పులు చేస్తే తప్పుని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. ముక్కోటి ఏకాదశి అనేది ఒక్కరోజే వస్తుంది. ఏదన్నా మిగులు ఉంటే కనుక రెండో రోజు కూడా కొన్ని మధ్యాహ్నం వరకు ఎప్పుడో ఉంటుంది ముక్కోటి ఏకాదశి. అలాంటి పరిస్థితుల్లో ముక్కోటి ఏకాదశికి 10 రోజుల పాటు పెట్టి ఒక జాతరలాగా దర్శనాలు కల్పించే ప్రక్రియని వైసీపీ ప్రభుత్వం చేసింది. అది తప్పనే సంగతి అందరికీ తెలుసు. అయినా సరే దాన్ని మార్చకుండా అదే విధానాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఎవరు ఇప్పుడున్న ఈవో.
ఈఓకి, చైర్మన్కి, జేఈఓకి అందరికీ సీఎం ఆఫీసు చెప్పింది, మీరు బాధ్యతాయుతంగా పనిచేయండి, ప్రజల మన్ననలు పొందండి, అవసరమైన మార్పులు చేయండి, ప్రజలకి అంటే ప్రజలు మీన్స్ భక్తులు, భక్తుల సౌకర్యం కోసం ఎంతవరకైనా వెళ్ళి పనిచేయండి, సౌకర్యాలు కల్పించమని ప్రభుత్వం పదే పదే చెప్పింది. అంటే ఇక్కడ భక్తులు అంటే విఐపీలు కాదు సుమా, సామాన్య ప్రజలు, పేద ప్రజలు. 300 రూపాయల టికెట్టు ఉచిత దర్శనం చేసుకునే వాళ్ళకి ప్రివిలేజ్ ఏర్పాటు చేయమని ప్రభుత్వం చెప్తా ఉంది. అది పోయి పాత పద్ధతుల్లోనే ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ నడుస్తున్నాడు. ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే చైర్మన్ను ఈఓ ఏకవచనంతో నువ్వంటే నువ్వు అనుకునే మాట్లాడుకునే పరిస్థితి ఉందంటే, దేవస్థానం ఉంది, అక్కడ కమిటీ ఉంది, ఈఓ ఉన్నాడంటే ఈఓ జేఈఓలు సూపీరియర్గా వాళ్ళు వ్యవహరిస్తున్నారు, సూపర్స్ కింద. చైర్మన్ ఉన్నప్పుడు చైర్మన్ కంట్రోల్లో పనిచేయాలి ఈఓ అండ్ జేఈఓ. చైర్మన్ కింద కాకుండా వాళ్ళు సుపీరియర్గా, చైర్మన్ ఏమో వాళ్ళ కింద సబార్డినేట్ దీని కింద వాళ్ళ ధోరణి కనపడతా ఉందనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. చైర్మన్ హోదాకి కించపరిచే విధంగా వ్యవహరిస్తున్నాడు ఈఓ శ్యామలరావు గారు, జేఈఓ వెంకయ్య చౌదరి ఇద్దరు కూడా. వీళ్ళిద్దరి మీద తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకుని వాళ్ళిద్దరిని మారిస్తే కానీ తిరుపతి అనేది, తిరుమల అనేది బాగుపడదు అనేది ఈ సందర్భంగా ప్రజలంతా కూడా ముక్తకంఠంతో కోరుతున్నారు. ఈ వైఫల్యం ఎవరిది? ఏర్పాట్లు చేసిన బాధ్యత ఎవరిది? చైర్మన్ కాదు, ఎగ్జిక్యూటివ్ అథారిటీది. ఎగ్జిక్యూటివ్ అథారిటీ అంటే ఈఓ జేఈఓలు చేయాలి. వాళ్ళు సరిగ్గా గైడెన్స్ ఇవ్వకుండా వారు సరిగ్గా బాధ్యతాహితంగా వ్యవహరించింది ఎవరు? డిఎస్పీని వాళ్ళ సస్పెండ్ చేశారు. వాళ్ళతో పని చేయించుకోవాల్సిన ఈఓ జేఈఓలు సరిగ్గా వ్యవహరించాల. ఈఓ సరిగ్గా వ్యవహరిస్తే ఇలాంటి ఉత్సవాలు జరిగేటప్పుడు ప్రత్యేకంగా 4-5 మీటింగ్లు పెట్టుకుని పోలీస్ ప్రొటెక్షన్ గురించి, సిబ్బంది వ్యవహరించాల్సిన తీరు గురించి మీటింగ్లు పెట్టి వాళ్ళకి గైడ్ చేయటం కానీ అలాంటిది ఏమీ లేదు. 15 మీటింగ్లు పెడితే చైర్మన్ను ఈఓ ఒక్క మీటింగ్లో కూడా ఒకే ఒక్క మీటింగ్లో కలిసి మాట్లాడుకున్నారు. అంటే ఎంత బాధ్యతారహితంగా ఉన్నారు వీళ్ళు ముగ్గురు. దేవస్థానానికి టీటీడీ నడిపించవలసిన బాధ్యతలు ఉన్న వ్యక్తులే సరిగ్గా కోఆర్డినేషన్లో లేరంటే ఇది ప్రభుత్వానికి అప్రతిష్ట, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి అప్రతిష్ట. కావాలని చెప్పి br naidu గారిని తెచ్చుకున్నారు, కావాలని చెప్పి ఈవో శ్యామలరావుని తెచ్చుకున్నారు, కావాలని చెప్పి వెంకటేశ్వర తెచ్చి వీళ్ళు ముగ్గురు కలిపి చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్టను మంట కల్పించారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సమక్షంలో, రెవెన్యూ మంత్రి గారి సమక్షంలో ఈవో చైర్మన్ మాట్లాడుకున్న మాటలు చూస్తే third class fourth class employees కూడా మాట్లాడుకోరు, అంత అగౌరవంగా మాట్లాడుకున్నారని మనకి విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తూ ఉంది. అక్కడే ఉన్న ముఖ్యమంత్రి గారు left and right class speaker ఈవోకి చైర్మన్కి ఇద్దరికి, నా ముందు మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీకు అసలు కోఆర్డినేట్ చేసుకోవడం తెలుసా చేత కాదా, బాధ్యత ఉందా బాధ్యత లేదా అని ముఖ్యమంత్రి గారు ఇష్టం వచ్చినట్టుగా ఈవోని చైర్మన్ని జేఈఓని ముగ్గురిని ఉతికి ఆరేసని మనకు విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. తక్షణం దేవస్థానం ప్రక్షాళన చేయాలి, అక్కడున్న ఈవోని, జేఈఓని వెంటనే రీకాల్ చేసి కొత్త వాళ్ళని అపాయింట్ చేసి సరైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్కడ క్లియర్గా కనపడతా ఉంది ఏది వాళ్ళ వైఫల్యం, నిర్లక్ష్యం. అందువలన ముఖ్యమంత్రి గారు చెడామెడ వాళ్ళ బాధ్యతారహితంగా పనిచేస్తున్నారు, మీరు బాధ్యతావంతులను పెట్టాము. అసలు వైకుంఠ ఏకాదశి 10 రోజులు ఎందుకు పెడతారంటే గత ప్రభుత్వంలో 10 రోజులు పెట్టారు, అందుకే మేము అదే కంటిన్యూ చేస్తున్నామని అన్నారు. అక్కడే అర్థమవుతుంది వీళ్ళ బాధ్యత ఎంత ఉంది. ఆగమశాస్త్ర పండితులు పిలిచి సంప్రదించుకుని చేయాల్సిన కార్యక్రమాన్ని అలా చేయకుండా మొక్కుబడిగా రోజు నడుస్తుంది, బండి నడుస్తుంది, నడిపించేస్తున్నాం అన్నారు. ఈ బండి నడిపించేదానికి వీళ్ళెందుకు, ఎక్స్పర్ట్స్ ఎందుకు, మామూలుగా ఎవరున్నా నడిపిస్తారు అక్కడ. అలాంటి పరిస్థితిలో ttd EO, chairman, JEO వీళ్ళంతా ఉన్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ తరపున అపాలజీ చెప్పారు. ఎవరికి? చనిపోయిన కుటుంబాలకి, దెబ్బలు తగిలిన బాధితులకి, వీళ్ళందరికీ ప్రభుత్వం తరపున పవన్ కళ్యాణ్ గారు అపాలజీ చెప్పారు. ఆయన అపాలజీ చెప్పి అంతేకాకుండా ప్రతి ఒక్క బోర్డు మెంబర్లు వెళ్ళి ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి కలిసి ఒక దేవస్థానం నుంచి ఒక ఎంప్లాయీ, బోర్డు మెంబర్ వెళ్ళి జరిగిపోయిన పొరపాటు చింతిస్తున్నాము మీరు అని వెళ్ళి కలిసి ఆ కుటుంబాలను ఓదార్చమని పవన్ కళ్యాణ్ గారు డైరెక్షన్ ఇచ్చారు. మరి ఏం చేస్తారు దేవస్థానం వాళ్ళు, ఏం జరుగుద్దో వేచి చూద్దాం. తొందరలో ఎవరు ఎలా బిహేవ్ చేస్తారు, ఎవరు ఎలా దేవస్థానం అధికారులు ఏ విధంగా నడుచుకుంటారనేది ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పిన విధి విధానాలను వాళ్ళు అమలుపరుస్తారా చేయరా, వాళ్ళు ఒంటెత్తి పోకడే పోతారా, వేచి చూద్దాం తొందరలో ఏం జరుగుద్దో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.